Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో దేవుని తీర్థం ఎలా సేవించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే భగవంతుని దర్శనం చేసుకున్న తర్వాత తీర్థం తీసుకోవటం పూర్వం నుంచి ఆనవాయితీగా వస్తుంది. బహుశా తీర్థం తీసుకోకుండా దేవాలయం నుంచి ఎవరు కూడా బయటికి వెళ్ళరు. హిందూ మతంలో తీర్థానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని దాదాపు చాలామందికి తెలుసు. తీర్థం అనేక రూపాలలో ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే హిందూ మత విశ్వాసాల ప్రకారం తీర్థం తీసుకునేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. భగవంతుని అనుగ్రహానికి ఇదొక్కటే మార్గమని పండితులు చెప్తున్నారు. తీర్థం తీసుకునేటప్పుడు ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాలని పండితులు చెప్తున్నారు. హస్తగోకర్ణ ముద్రతో తీర్థాన్ని తీసుకోవాలని పండితులు చెప్తున్నారు. కొందరు కుడి చేతితో మాత్రమే తీర్థం తీసుకుంటూ ఉంటారు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. తీర్థం తీసుకునేటప్పుడు కుడి చేతిని ఎడమ చేతిపై ఉంచాలి. బొటన వేలు మరియు చూపుడు వేలు మడిచి మిగిలిన మూడు వేలను ముందుకు చాచాలి. ఈ ముద్రలో భగవంతుని పవిత్ర జలాన్ని తీసుకోవాలి. ఇంకా చెప్పాలంటే తీర్థం సేవించేటప్పుడు శబ్దం అస్సలు చేయకూడదు. అలాగే తీర్థం కింద పడకూడదు. తీర్థం ఇతరులకు పంచడం లాంటివి చేయకూడదు. ఓం అచ్యుత అనంత గోవింద నామాలను స్మరిస్తూ భక్తితో భగవంతుని స్మరించి తీర్థం సేవించాలి. ఇంకా చెప్పాలంటే తీర్థం తీసుకున్న తర్వాత చాలామంది తమ కుడి చేతిని తలపై పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఇలా చేయకూడదని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే బ్రహ్మదేవుడు తలపై ఉన్నాడు. ఇలా చేయటం వల్ల మనం బ్రహ్మదేవుని అవశేషాలను తాకుతాము. అందుకే తీర్థం సేవించిన తర్వాత చేతులను తలకి రుద్దకూడదు. అలాగే కొన్ని చోట్ల 3 సార్లు తీర్థం తీసుకోవాలని చెబుతూ ఉంటారు. ఈ విషయం గురించి చాలామందికి తెలియదు. మొదటిసారిగా అందించే తీర్థం శారీరక మరియు మానసిక శుద్ధి కోసం సమర్పిస్తారు. రెండవసారి న్యాయ ధర్మ ప్రవర్తన సరిగ్గా ఉండాలని తీసుకుంటూ ఉంటారు. మూడవసారి పవిత్రమైన భగవంతుని యొక్క సర్వోన్నత వాక్యాన్ని ఆలోచించి తీర్థాన్ని తీసుకోవాలని పండితులు చెప్తున్నారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.